అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీశైలంలో శనేశ్వర స్వామి వారి దేవాలయం ఎక్కడుందో మీకు చూపిస్తాను. రండి, వీడియోలోకి వెళ్దాం. శ్రీశైలం నుంచి బయటకు వచ్చే దారిలో ఈ విధంగా మీరు ఎగ్జిట్ అవుతారు కదా, శ్రీశైలంలో దర్శనం చేసుకున్న తర్వాత ఈ విధంగా ఈ రూట్లో వచ్చి ఇలా వెళ్ళాలన్నమాట. మొదట మీకు సాక్షి గణపతి వస్తుంది, ఆ తర్వాత హటకేశ్వరం. హటకేశ్వరం దగ్గరే మనకు ఈ శనేశ్వర స్వామి వారి యొక్క దేవాలయం ఉందన్నమాట. ఈ రూట్ గుర్తుపెట్టుకోనండి. సాక్షి గణపతి దాటిన తర్వాత మీకు మొదటగా ఎడం వైపున పాలధార పంచదార అనే ఒక ప్రదేశం వస్తుంది. ఆ ప్రదేశానికి ఎదురుగానే హటకేశ్వరంకి వెళ్ళే దారి అని ఉంటుంది అనమాట. ఇది గుర్తుపెట్టుకోనండి. పాలధార పంచదార ఎదురుగా ఉండే ప్రదేశం నుంచి హటకేశ్వరంకి వెళ్ళే దారి ఇది. హటకేశ్వరంకు వెళ్ళే దారి ఇదే పాలధార పంచదార గుడి. కిందకి మెట్లుంటాయి. శ్రీ శారదా చంద్రమౌళీశ్వర స్వామి ఆలయం, పాలధార పంచదార అంటారు లోకల్గా. ఇలా వెళ్ళాలన్నమాట లోపలికి. ఇప్పుడు మనం వెళ్తున్న గుడి శనేశ్వర స్వామి గుడి. ఈ హటకేశ్వరం గుడి దగ్గరలోనే శనేశ్వర స్వామి గుడి ఉంటుందన్నమాట. రండి వెళ్దాం. ఈ విధంగా వస్తే హటకేశ్వరం టెంపుల్, ఇది హటకేశ్వరం టెంపుల్ అనమాట. దీని ఎదురుగానే శ్రీ లలితాదేవి పీఠం ఉంటుంది. ఈ లలితాదేవి పీఠంలోనే శనేశ్వర స్వామి గుడి ఉంటుంది.
ఇంకా వేరే ఇక్కడ ఏమి ఓకేనా?
thanks అన్న. మా స్వామి ఉంటాడమ్మా లోపల?
పూజ చేయించుకుంటా
అవునమ్మా. ఎంత?
శ్రీశైలమా స్వామి?
అవును,
స్వామితో చేయించుకోవాలా, మీరే చేసుకుంటారా?
ఎవరెవరు చేస్తే చాలు తల్లి, ఏముంది.
స్వామితోనా మాట్లాడు స్వామి.
ఈ ప్రకృతి రమణీయతలో
మీరు లోపలికి వెళ్ళండి స్వామి, వస్తాడంట చూడు.
ఇది శనీశ్వర స్వామి వారి దేవాలయం.
రెండు చేతులను కుడి చేతులు వేసుకుని పాదాల దగ్గర వేసుకున్నాను. ఓం శం శనేశ్వరాయ నమః, ఓం శాంతాయ నమః, ఓం సర్వాభిష్టప్రదాయ నమః, ఓం శరణ్యాయ నమః, ఓం వరేణ్యాయ నమః, ఓం సర్వేశాయ నమః, ఓం సౌమ్యాయ నమః, సర్వంజాయ నమః, సర్వలోకవిహాయ నమః, సర్వస్వ విష్ణాయ నమః, సుందరాయ నమః, గణరూపాయ నమః, గణాభరణధారిణే నమః, గణసార్వదేవాయ నమః, కద్యోతాయ నమః, మందాయ నమః, మంగళజ్యేష్ఠాయ నమః, మేఘలాప్తాయ నమః, మర్త్యపావనపదాయ నమః, మహేశాయ నమః, ఛాయాపుత్రాయ నమః, శర్వాయ నమః, శరతూణధారిణే నమః, చరస్థిరసవాసాయ నమః, చంచలాయ నమః, నీలవర్ణాయ నమః, నిత్యాయ నమః, మందిరే దేవాయ నమః, విద్రూపాయ నమః, ధాతురూపాయ నమః, వేదాస్వాద్విహేంద్ర విరూపాయ నమః, విపర్పరంపరేశాయ నమః, విశ్వందాయ గుద్నమహాయ నమః, గూఢాయ నమః, కూర్మాంగాయ నమః, కురూపిణే నమః, గుచ్చితాయ నమః, గుణాచాయ నమః, కేసరాంగరణీయాంబరాయ నమః, కాళికమార్చాయ నమః, భూషాయ మధ్యమ ఉద్యుక్త విష్ణుభక్తాయ నమః, గూఢాయ రూపేణ అచ్యుతాయ గుణాచాయ భూషణమధ్యాయ విద్యార్థ్య సర్వాశకారణ ఉద్యుక్త విష్ణుభక్త వైష్ణవ నమః, వివిధాకాదేవతే నమః, స్తుత్యాయ వరుద్యాయ విరూపాక్షాయ నమః, వరిష్ఠాయ వరిష్ఠాయ వజ్రాముజయ వరిష్ఠాయ నమః, వామనాయ నమః, జ్యేష్ఠావతి సమేతాయ వరిష్ఠాయ వాష్ణే నమః, వష్టగుణాజగద్యాయ నమః, పుష్టాయ నమః, స్తుత్యాయ నమః, స్తోత్రగమ్యాయ నమః, భక్తివశ్యాయ నమః, భానవే నమః, భానుపుత్రాయ నమః, భవ్యాయ పావనాయ నమః, ధనుర్మండల సంస్థాయ నమః, ధనదాయ నమః, ధనుష్పతే నమః, తనుప్రకాశయాయ నమః, తామసాయ నమః, శ్రీరంజయ నమః, విశేష ఫలదాయ విశేష పశూనాం.
అదండి ఈరోజు శని త్రయోదశి, చాలా మంచి రోజు. చాలామంది శ్రీశైలం వచ్చిన వాళ్ళు అడుగుతూ ఉంటారు, మన శనీశ్వర ఆలయం ఎక్కడ ఉందని. మీకు మన వీడియో ద్వారా తెలియపరుద్దామని వీడియో చేయడం జరిగింది. మనందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి. ఓం శం శనేశ్వరాయ నమః. సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం. ఓం నమః శివాయ. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామికి జై. నమస్కారం. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.